జూనియర్ ఎన్టీఆర్ బ్రదర్, మీరు ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశారు. నాకు దాన్ని చూసి చాలా బాధ అనిపించింది. మీరు స్పందించిన విధానం అసలు ఏమాత్రం బాగోలేదు. ఎందుకంటున్నానంటే మీరు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడారు, చాలా డిప్లొమాటిక్గా మాట్లాడారు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ అనే పదం మీద మీరు పేరు ప్రతిష్టలు సంపాదించారే, మరి ఆ కుటుంబం సంబంధించిన ఆడపడుచు ఆ విధంగా అసెంబ్లీలో అందరు దూషిస్తే మీరు ఈ విధంగా స్పందించడం చాలా దురదృష్టకరం అన్న జూనియర్ ఎన్టీఆర్ గారు. మీరు అసలు వీడియో రిలీజ్ చేయకుండా ఉండాల్సింది, మీకు కనీసం గౌరవం దక్కేది. కానీ ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత అసలు మీ మీద నాకు నా గౌరవం మొత్తం పోయింది. అసలు మీరు స్పందించే విధానం ఇదేనా? ఒక ఆడపడుచు జరిగిన అన్యాయాన్ని మీరు ఈ విధంగా ఒక సెలబ్రిటీ అయి ఉండి, మీరు ఎన్టీఆర్ వారసుడు అయి ఉండి, ఎన్టీఆర్ అనే పదం మీద పేరు ప్రతిష్టలు సంపాదించుకొని ఇవాళ మీ మేనతనంటే మీరు ఈ విధంగా స్పందించడం చాలా దురదృష్టకరం. మిమ్మల్ని చూస్తే ఒక సామెత మాత్రం గుర్తొస్తుందన్న, పాము ఎరుగు కర్ర ఎరగదు పాము సావదు అనే సామెత కరెక్ట్గా మీకు సూటబుల్ అవుతుంది. మీరు దయచేసి ఈ విధంగా స్పందించకండి. ప్రజలందరూ చాలా ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని అంటేనే ఒక వైబ్రేషను. ఆ వైబ్రేషన్ మొత్తం కూడా మీరు వైబ్రేషన్ మొత్తాన్ని కూడా డిస్క్వాలిఫై చేశారు. దయచేసి మీరు స్పందించకండి.